హాయ్ అండి. నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చి వెళ్ళిపోతారు కదా! వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరంటే టేస్టీ తేజ, అవినాషు, తర్వాత నిఖిల్ వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటుంటే ఏంటంటే ప్రేరణ మెగా చీఫ్ అయిపోయిన తర్వాత అవినాష్ ఏమంటాడు, రోహిణి తర్వాత అవినాష్ వీళ్ళిద్దరు ఏమంటున్నారంటే, యాక్చువల్లీ ప్రేరణ ఏంటంటే ఫస్ట్ నార్మల్గానే చెప్తుంది, ఒకవేళ వినకపోతే నేను అగ్రెసివ్ అయిపోతుంది అని చెప్పేసి అంటుంది రోహిణి మాట. యాక్చువల్లీ రోహిణి ఏంటంటే ప్రేరణకి బాగా సపోర్ట్ అయితే చేస్తుంది, ఎందుకంటే వాళ్ళిద్దరూ ముందు నుంచి క్లోజ్ ఫ్రెండ్స్ కనుక. తర్వాత అవినాష్ కూడా ప్రేరణకి అవును ఒకసారి చెప్తే చేసేస్తే పని బాగుంటుంది కదా అది ఇది అని చెప్పేసి అనుకుంటుంటే, గౌతమ్ ఏమంటాడంటే ఓకే పని ఎవరైనా చేయాలి చేస్తాం, కానీ చెప్పే విధానం ఒకటి ఉంటుంది కదా, సరిగ్గా ఒకసారి చెప్తే చేసేస్తాం, అది రూడ్ వేలో నువ్వు ఇలా చెయ్యి అది ఇది అని అంటే ఎలా అవుతుంది, చేయలేం కదా. అప్పుడు రోహిణి సపోర్ట్ చేస్తున్నప్పుడు ఎవరు గౌతమ్ అంటాడు, ఓకే నీకు ప్రేరణ ఫ్రెండ్ కనుక తను ఏ టోన్లో చెప్పినా నువ్వు తీసుకోగలుగుతావు, అదే యష్మి వచ్చి నీకు అదే టోన్లో ప్రేరణ ఏ టోన్లో చెప్తుందో ఏ లే తొందరగా చెయ్యి పని అని అంటే నువ్వు తీసుకోగలవా అని అడుగుతాడు. అప్పుడు రోహిణి ఏం మాట్లాడకుండా నార్మల్ అయిపోతుంది. అదే కదా ఫ్రెండ్ కనుక నువ్వు ఏ టోన్లో చెప్పినా నువ్వు తీసుకోగలుగుతున్నావు, అదే ఫ్రెండ్ కానప్పుడు నార్మల్గా ఉన్నప్పుడు నువ్వు ఆ టోన్లో చేస్తే తీసుకోలేవు కదా. గౌతమ్ అదే అంటాడు, ఏదన్నా చెప్తే చేయడానికి ఏ ప్రాబ్లం ఉండదు, తను చెప్పే విధానం నాకు అసలు నచ్చటం లేదు అంతే తప్ప ఇంకేమీ లేదని చెప్పేసి అంటాడు. నాకు చేయడానికి ఏ ప్రాబ్లం లేదు అది అంటాడు. అప్పుడు నిఖిల్ కూడా కొంచెం 50-50గా మాట్లాడతాడు, అవును తను కొంచెం అలాగే మాట్లాడుతుంది అని చెప్పేసి మాట్లాడతాడు. ఇప్పుడు నిఖిల్ కూడా కొంచెం గౌతమ్ వైపు వస్తున్నాడు, ఎందుకంటే వాళ్ళ మదర్ చెప్పి వెళ్ళింది కదా గౌతమ్ గురించి, అందుకని చెప్పేసి గౌతమ్ ఏది మాట్లాడుతున్నాడు దానికి కొంచెం అంటే పూర్తిగా సపోర్టివ్ కాకుండా 50% సపోర్ట్ అయితే ఇస్తున్నాడు. అవును అని చెప్పేసి టేస్టీ తేజ కూడా అదే అంటాడు, లేదు అలాగని కాదు, ఏదైనా సరే పని చేయడానికి ఎవరికి ఇబ్బంది కాదు, కానీ చెప్పే విధానం అనేది అసలు నచ్చటం లేదు, అందులో మెగా చీఫ్ అయిన తర్వాత ఎప్పుడు ఏ పని ఈ పని ఈ పని పని అదేది చేయమనే చెప్తుంటాను, అది అది కష్టం అని చెప్తుంది. వీళ్ళిద్దరు అలా డిస్కషన్ చేస్తున్నప్పుడే ప్రేరణ వస్తుందన్నమాట. ప్రేరణ వచ్చి ఏమంటుందంటే అవినాష్తో, నువ్వు అక్కడ ఏంటంటే కిందన ఉంటుంది కదా కిచెన్ కిందన ఉంటుంది కదా అది ఫ్లోర్ అది క్లీన్ చేయాలన్నమాట. చేయాలంటే అవినాష్ రా వచ్చి చెయ్యని చెప్తాను అంటుంది. నేను చేస్తానని చెప్తాను, లేదు ఇప్పుడే వచ్చేయని చెప్తాను అంటుంది అన్నమాట గట్టిగా. తర్వాత అవినాష్ ఫస్ట్ అంటే రేపు చేస్తానులే అంటుంది, రేపు అంటే అలా అవుతుంది, లేదు నువ్వు ఇప్పుడే చేయాల్సిందని చెప్పేసి కొంచెం గట్టిగా అని చెప్పేసి అంటే తను వెళ్ళిపోతుంది. తర్వాత అవినాష్ ఏమో లెగుస్తాడు. అప్పుడు వీళ్ళు అంటారు, ఇదే మరి ఏదైనా చేస్తాను అన్నప్పుడు ఓకే అనుకోండి, ఇప్పుడే ఇమీడియట్గా చేసేయాలని అంటే కష్టం కదా, నువ్వే అవును నేను ఇప్పుడు వెళ్ళకపోతే మళ్ళీ ఇంకా ఫీల్ అవుతుంది, అందరూ అలాగే అంటున్నారు అనుకుంటూ చెల్లి నేను చేస్తానని చెప్పేసి వెళ్తాడు.
వెళ్తాడు కానీ చెయ్యడు. చేయకుండా తను కొంచెం కన్విన్స్ చేస్తాడు, రేపు చేస్తాను అది ఇది అని చెప్పేసి అంటే, సరే రేపు ఉదయం లేచామంటే ముందు నువ్వు చేయాల్సిన పని అదే అని చెప్పేసి అని అంటుంది. తర్వాత నిఖిల్కు చెప్తుంది ఏంటంటే, నువ్వు డైనింగ్ టేబుల్ క్లీన్ చేయాలి కదా, నువ్వు డైనింగ్ టేబుల్ క్లీన్ చేయలేదు, ఇంకా చేయాలి, చాలా బాగాలేదు అసలు అని చెప్పేసి అని అంటుంది. నిఖిల్ అంటే రేపు నేను చేస్తాను అని చెప్పేసి తను అంటాడు. తర్వాత లోపలికి వెళ్ళిపోతుంది, కొంచెం ఏడుస్తున్నట్టు అయిపోతుంది. అందరూ రేపు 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 అంటారని చెప్పేసి ఆ ఏడ్చినప్పుడు కొంచెం బాధగానే అనిపిస్తుంది. కానీ ఒకటి ఏంటంటే ఫ్రీ వదిలేయాలి. నువ్వు ఈ పని చేసారా, ఈ టైం లోపల నువ్వు చేసాయి, నాకు నీట్గా కావాలంతే, ఇప్పుడైనా కాదు ఇప్పుడు 1 అవర్ 2 అవర్స్లోనైనా నువ్వు చేసే ఆ పని అంతే, నాకు తెలీదు క్లీన్గా నాకు కావాలని చెప్పేస్తే బాగుంటుంది కదా. లేదా నువ్వు ఇప్పుడే ఇప్పుడే చేయి, ఇప్పుడే చేయంటే అది తీసుకోలేరు ఎవరైనా సరే. ఇంట్లో మన మదర్ చెప్పినా సరే మనం ఏమంటాం, ఆ చేయి చేయనంటే మనం చేస్తామా, చేయం కదా, తర్వాత చేస్తామని చెప్పేసి అని అంటాం. మదర్ చెప్తేనే మనం తీసుకోలేనప్పుడు బయట వాళ్ళు చెప్తే ఎలా తీసుకోగలుగుతాం, వెంటనే అంత హార్డ్గా మాట్లాడితే అంతే కదా. ఇది లైవ్లో అయితే కొంచెం జరిగింది దాని గురించి, క్లీనింగ్ దానికోసం మెగాచీఫ్ ప్రెషర్ చాలా ఎక్కువ చేసిపోయి, అంటే ఇల్లంతా నీట్గా ఉండాలి అందరూ వస్తున్నప్పుడు అది ఇది అని చెప్పేసి తను ఎక్కువగా ఫీల్ అయిపోతూ ఉన్నదన్నమాట. అదవుతుంది. తర్వాత ఏంటంటే విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ వస్తారు. విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ వచ్చినప్పుడు చాలా సింపుల్గానే వచ్చేస్తారు, ఎవరిని ఫ్రీ చేయడం అటువంటివి ఏం చేయరు, నార్మల్గా వచ్చేస్తారు. వచ్చేస్తే ఎవరు వచ్చారని చెప్పేసి విష్ణుప్రియ చాలా అంటే క్యూట్గా నా తను అసలు ఎక్స్పెక్ట్ చేయదు వాళ్ళ ఫాదర్ వస్తారని చెప్పేసి ఫాస్ట్గా వెళ్ళి మా నాన్న మా నాన్న అని చెప్పేసి వెళ్ళి చిన్నపిల్లలా హగ్ చేసుకుంటుంది అన్నమాట. యాక్చువల్ ఏంటంటే తను వాళ్ళ సిస్టర్ వస్తుందేమో అని చెప్పేసి అనుకుని ఉండాలి. యాక్చువల్లీ గంగాకు చెప్తుంది కదా, యాక్చువల్లీ వాళ్ళ ఫాదర్ ఇంకో దగ్గర ఉంటారు, వీళ్ళ మదరు వాళ్ళ ఫాదరు విడిపోయారు, ఫాదర్ సపరేట్గా ఉంటారు, తిను కలవాలనుకున్నా సరేనో కలవలేకపోతున్నామని చెప్పేసి మా మమ్మీకి ఇష్టం లేదు అందుకని మేము కలవలేదు. తర్వాత మమ్మీ లేనప్పుడు మళ్ళీ మేము కొంచెం కొంచెం మాట్లాడడం అది జరుగుతుందని చెప్పేసి విష్ణుప్రియ చెప్పడం అయితే జరిగింది. తర్వాత వాళ్ళ ఫాదర్ కూడా ఏంటంటే పూర్తిగా నేను బిగ్ బాస్ హౌస్లోనే నేను ఇది చెప్తున్నాను, యాక్చువల్లీ కొన్ని కారణాల వల్ల మేము విడిపోయాము, తర్వాత ఆయన బాపట్లో ఉంటారట, బాపట్లో ఉంటాను, కానీ తర్వాత మేమేంటంటే పర్సనల్గా మేము వాళ్ళని పట్టించుకో ఉండడం చాలా పెద్ద తప్పే నేను చేశాను, ఇది అందరి ముందు కూడా చెప్తున్నాను, క్షమించండి అని చెప్పి అని అనడం చాలా ఇదిగా చాలా జెన్యూన్ పర్సన్ అని అనిపించింది అనమాట. తర్వాత ఏంటంటే విష్ణుప్రియ చెప్పిన తర్వాత మేము మాట్లాడుకోవడం అది మామూలుగానే ఉంటుంది. అంటే నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడము విష్ణుప్రియ చేస్తున్నట్టు, తర్వాత ఇతనితో కూడా ఫోన్లో మాట్లాడుకోవడం అవి ఇవి చేయడం, అంటే మాట్లాడడం అది అంతా బాగానే ఉంది, బట్ రిలేషన్ మాత్రం అంతా మెయింటైన్ చేయలేదు. ఎందుకంటే ఆయన కూడా పట్టించుకోవడం మానేసేయడం వల్ల, అంటే పర్సనల్గా అటెన్షన్ అనేది తీసుకోలేదు. అది మాట మాట్లాడుతుంది. కానీ విష్ణుప్రియ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తర్వాత వాళ్ళ నాన్నగారు కూడా ప్రతి వాళ్ళ దగ్గరికి టేస్టీ తేజ నీతో నువ్వు చాలా బాగా చేస్తావు అని చెప్పి చెప్పడం. తర్వాత అవినాష్తో మాట్లాడినప్పుడు వాటర్ నేను తీసుకోవాలంటే ఎందుకనంటే అవినాష్ మరి అంత మాట్లాడతాడు కదా, అంత జోక్స్ చేస్తాడు కదా, అవన్నీ బాగా మాట్లాడంటే వాటర్ తాగితే కొంచెం శక్తి వస్తే అప్పుడే నేను మాట్లాడగలను అనడం. తర్వాత ఒకళ్ళు వచ్చి అంకుల్ మీరు కాఫీ తాగుతారని చెప్పి అడిగారు. తర్వాత మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చి ఇంకొకటి తింటారని చెప్పి, ఒకళ్ళు కావాలని చెప్పి అంటే వాళ్ళ ఫాదర్ కొంచెం ఎవరేం చెప్పినా తీసుకోగలుగుతున్నారు. నేను తర్వాత తాగుతాను అని చెప్పి అనడం, కావాలని వీళ్ళు కామెడీ చేస్తున్నారు అనమాట. అంకుల్ కాఫీ తాగుతారా, అంకుల్ టీ తాగుతారా, అంకుల్ అది తింటారా అని చెప్పి కావాలన్నమాట. అంటే చాలా బాగా మిక్సప్ అయిపోయారు ఆయన. మాట్లాడడం తీరు అది మాత్రం వాళ్ళందరికీ నచ్చింది. తర్వాత నేను లోపలికి వెళ్తుంటే లోపలికి వెళ్దాం పదా అని చెప్పి విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ని తీసుకెళ్తుంటే, ఉండమ్మా అందరినీ ముందు మాట్లాడేసి అప్పుడు మాట్లాడుకుందాంలే, ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి అందరితో చక్కగా గౌతమ్ ఎలా ఉన్నావు అని చెప్పి అడగడం. అంటే వచ్చిన ప్రతి పేరెంట్స్ గౌతమ్ని మాత్రం అడుగుతున్నారన్నమాట. ఇది ఈ నబీలు ప్లస్ అవినాష్ కొంచెం తీసుకోలేకపోతున్నారు. ఆహా గౌతమ్కి ఇంత క్రేజ్ ఎలా వచ్చిందని చెప్పేసి వీళ్ళ మైండ్లోకి అయితే పడిపోయింది. ఆల్రెడీ నిఖిల్ కూడా వచ్చేసింది కొంచెం, ఎందుకంటే వాళ్ళ మదర్ కూడా అంత హింట్స్ అవి ఇవ్వడంతో ఈ విధంగా మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. ఒక్కొక్కరిని బాగా మాట్లాడారు ఆయన మాత్రం. ప్రతి చాలా ఆయన వచ్చేసరికి ఇంట్లోనే ఒక మంచి కళకళలాడుతూ ఉన్నట్టు ఫీలింగ్ అయితే వచ్చింది. ప్రోమో కూడా వచ్చేసింది, చూసుంటారు మీరు. లైవ్లో చూసిన వాళ్ళకి ఇంకా బాగుంటుంది. మంచిగా చాలా బాగా మాట్లాడారు. తెలుగులో కూడా మాట్లాడడం అనేది చాలా, ఆయన తెలుగేననుకో బాపట్లోనే ఉంటారు, బాగా మాట్లాడారు ఆయన. తర్వాత విష్ణుప్రియని లోపలికి తీసుకుని వెళ్ళి ఉండాలి. లోపల హౌస్ చూపిస్తున్నానని చెప్పేసి చూపిస్తూ చూపిస్తూ మాట్లాడుతూ ఉన్నప్పుడు అప్పుడు అదే చెప్పారు, నామినేషన్స్ గురించి ముందుగా డిస్కస్ చేసుకోవద్దు, నామినేషన్ వేయాలంటే వేయాలి, నామినేషన్లో కూడా కరెక్ట్ పాయింట్ పెట్టు నువ్వు అని. ఎందుకంటే కరెక్ట్ పాయింట్ పెట్టకుండా నామినేట్ చేస్తుంది కదా, అందుకు కరెక్ట్ పాయింట్ పెట్టంటే విష్ణుప్రియ ఏమంటుందంటే, అబ్బా బిగ్ బాస్లో ఇన్ని గొడవలు అవి ఉంటాయి, అన్ని పాయింట్లు ఎలా గుర్తుంచుకోవాలి అని అంటే, గుర్తుంచుకోవాలమ్మా, ఏదైనా చెయ్యాలి అనుకుంటే మనం గుర్తుంచుకోవాలి, గుర్తుంచుకుని చేస్తేనే మనం ముందుకు వెళ్ళగలం అని చెప్పి చాలా మంచిగా చెప్తారు. తర్వాత ఇంకోటి ఏమంటుంటే, నువ్వు ఇంకొక దారిలో వెళ్తున్నావు కదా, అది మాకు నచ్చటం లేదు, తర్వాత నీ ఫ్యాన్స్ ఎవరున్నారో వాళ్ళకే అసలు నచ్చట్లేదు అని అంటే డైరెక్ట్గా చెప్పేస్తుంది వాళ్ళ ఫాదర్కి, నాకు తన ఇష్టము, నేను ఎలా వదిలేసుకుంటాను, నా ఇష్టాన్ని నేను ప్రకటిస్తాను అంతే, ఎవరేమనుకున్నా అని చెప్పేసి వాళ్ళ ఫాదర్ కూడా డైరెక్ట్గా చెప్పేస్తుంది. ఈ విధంగా చూస్తే విష్ణుప్రియ లవ్ అనేది పూర్తిగా ట్రూ లవ్ అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ పృథ్వీ మాత్రం తను ఇంతవరకు హా అని చెప్పడం, తను తిని వెనకాతలు పడకపోవడం అదంతా ఉన్నది. విష్ణుప్రియ మాత్రం పూర్తిగా చెప్పి వాళ్ళ ఫాదర్ కూడా చెప్పేసిందంటే రియల్గానే ఎవరైనా ఏమనుకుంటారు, ఆహా ఇదా ఇలా అవుతుందా మైనస్ అని చెప్పేసి ఓకే అలాగే అని చెప్పేసి అంటారు. కానీ తినేమందంటే లేదు నాకు ఇష్టం ఉన్నది, ఆ ఇష్టాన్ని లోపల ఎలా ఉంచుకుంటాను, బయటకు నేను ఎక్స్ప్రెస్ చేస్తాను కదా అని అంటుంది. అంటే తనకు విష్ణు మొన్న కూడా లైవ్లో వీటిలో చెప్పింది కదా ఎపిసోడ్లో, నాకు పృథ్వీనే మెయిను, దాని తర్వాతే నేనని కూడా చెప్తుంది కదా, అలాగవుతుంది. తర్వాత ఇంకా వాళ్ళ ఫాదర్ కూడా ఏమంటారు, ఊరుకున్నారన్నమాట, ఇంకా ఏం మాట్లాడకుండా చెప్పాల్సింది చెప్పారు ఆయన కూడా అని. తను అర్థం చేసుకుని ఓకే ఉండడం మంచిదే, కానీ కొంచెం కంట్రోల్లో ఉంటే బాగుంటుందని చెప్పేసి అంతే చెప్పారు. కొంచెం బాగా ఆడాలి, కొంచెం కష్టపడాలి అని చెప్పేసి అందరూ ఉండగానే కొంచెం కొంచెం బాగా ఆడాలమ్మా అంటే, నాన్న అందరి ముందు అనకు నువ్వు ఈ మాటలన్నీ చెప్పకు నాకు అని చెప్పేసి అని అంటుంది.
విష్ణుప్రియ కూడా పూర్తిగా చిన్నపిల్లల మెంటాలిటీ అది. అందుకని వాళ్ళ నాన్నగారు కూడా ఏంటంటారంటే విష్ణుప్రియ అనేది మనసులో ఏమీ ఉంచుకోదు, తను ఏమన్నా బయటే చెప్పేస్తుంది అంతే, అంతకంటే ఏమీ లేదు అని చెప్పేసి తర్వాత నిఖిల్ అడుగుతాడు, నేను ఎలా ఆడుతున్నా అంటే నువ్వు బాగా ఆడుతున్నావు అది ఇది అని చెప్తే, నబీల్ అడిగితే నువ్వు బాగా ఆడుతున్నావు పర్వాలేదు బాగా ఆడుతున్నావు అని చెప్పేసి అన్నాడు. పర్వాలేదు అన్నమాట నబీల్కి నచ్చదన్నమాట. పర్వాలేదంటే నేను నార్మల్గా ఆడుతున్నానా అది ఇది అని చెప్పేసి ఆయన ఫ్లోలో అనేస్తారు, బాగానే ఆడుతున్నా పర్వాలేదని చెప్పేసి అన్నాడు. గౌతమ్ మాత్రం బాగున్నావు బాగున్నావు బాగా ఆడుతున్నావు అని చెప్పేసి గౌతమ్కి చెప్పడం అయింది జరిగింది. నబీల్ అయితే కొంచెం హట్ అవుతాడు అనమాట. తర్వాత ఈ విధంగా బాగానే ఉంటుంది ఆయన అంతా జోగిలుగా నార్మల్గా మాట్లాడడం అది. తర్వాత ఎవరు టేస్టీ తేజ అంటాడు ఏంటంటే నాకు ఒక మంచి సంబంధం చూడండి మీరు తెలుగు అమ్మాయిని ఎక్కడి నుంచి అయినానంటే ఓకే నేను చూస్తాను కానీ నువ్వు ముందు ఒక 20 పుషప్స్ చేయి నువ్వు అని చెప్పేసి అంటాడు. 20 అంటాడు. 20 అంటే కిందకు వంగని గౌతమ్ చేయి పట్టుకొని అలా లేపుతుంటే ఇలా కాదు వదిలేసి అయిపోయింది అంటే వదిలిన వెంటనే టపక్మని పడిపోతాడు. నేను చేసి చూపించమంటారని చెప్తే 20 పుషప్స్ ఆయన ఆ ఏజ్లో కూడా చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా చేయించేస్తారు. ఇది లైవ్లో చూపించారు, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చాలా బాగా చేస్తారన్నమాట. అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు నిఖిల్ ఏమంటారంటే మీరు ఆడండి బిగ్ బాస్లో ఉండి ఎవరో విష్ణుప్రియని పంపించేద్దామని చెప్పి అని అంటాడు. మీరు ఇంత యాక్టివ్గా ఉన్నారని చెప్పేసి ఆయన యాక్టివ్నెస్ ఆయన మాట్లాడే విధానం అందరికీ చాలా బాగా నచ్చింది. తర్వాత విష్ణుప్రియ అంటుంది మా నాన్న కొంచెం నర్వస్గా ఫీల్ అవుతారని చెప్పి చూస్తుంటే అర్థమైపోతుంది ఆయన మాట్లాడేయాలి గబగబా గబగబా అని చెప్పేసి మాట్లాడేస్తున్నారు. ఆయన కొంచెం నర్వస్ ఫీల్ అవుతూనే మాట్లాడుతున్నారు ఆయన. విష్ణుప్రియ అది అంటుంది మా నాన్న కొంచెం నర్వస్గా ఫీల్ అవుతారని చెప్పేసి అంటుంటారు. అందరితో బాగా అది ఉండడం అయితే జరిగిందన్నమాట. అప్పుడు విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ చెప్పేసి వాళ్ళ ఫాదర్ తర్వాత అంత బాగానే ఉంటుంది అంత అయిపోయింది విష్ణుప్రియ ఫాదర్ అని చెప్పి బయటకు వెళ్తారు. వెళ్ళిపోయిన తర్వాత విష్ణుప్రియ ఫాదర్ ఏంటంటే 4 బర్గర్స్ తెస్తారన్నమాట. 4 బర్గర్లోని ఒకటి ఏంటంటే నేను పూర్తిగా ఒకటి పృథ్వీకే ఇస్తానని చెప్పి చేస్తుంది. తర్వాత ఒకటి ఏంటంటే నబీల్ కావాలంటే తరే అలాగని చెప్పి టేస్టీ తేజ అవినాష్ వీళ్ళు రోహిణి వీళ్ళు కొంచెం సాక్రిఫైస్ చేస్తారు, ఓకే మేము తినమని చెప్పేస్తే నబీల్కి ఇస్తుంది. నబీల్ తినే విధానం చూస్తే టేస్టీ తేజ ఇలా చూస్తూ ఉంటాడు, ఏంట్రా తినడం అడవిలో మనిషిలాగా అంతా ఈ గబగబా గబగబా తింటుంటాడు, అంత క్రేవింగ్స్ ఉంటాయి కదా కొంతమంది, కొంత క్రేవింగ్స్ అందుకని చెప్పేసి. కానీ ప్రేరణ అయితే ఈ బర్గర్ విషయంలో హట్ అవుతుంది. ఏంటంటే ఒకటి పూర్తిగా పృథ్వీకి ఇచ్చేస్తుంది కదా, 4 ఉన్నాయి, ఒకటి వీళ్ళు తినేస్తే ఇంకా 2నే వాళ్ళు షేర్ చేసుకోవాల్సి వచ్చింది. యాక్చువల్ ఏంటంటే పృథ్వీకే నేను ఇస్తానంటే ఇప్పుడు నిఖిల్ వాళ్ళ మదరు ఏం తెచ్చారు, మైసూర్ పాక్ తెచ్చారు. అప్పుడు నాకు మైసూర్ పాక్ ఇష్టం అని చెప్పి ఒక పీస్ పూర్తిగా శుభ్రంగా తింది. తర్వాత నబీల్ వాళ్ళు వచ్చి గులాబ్ జాములు గెలుచుకున్నప్పుడు గులాబ్ జాములు ఇచ్చినప్పుడు నాకు ఈ పెద్ద పీస్ కావాలి, అది కావాలి, ఇది కావాలని తిన్నది. మరి ఎవరు తెచ్చినవన్నా అన్నీ నువ్వు తింటున్నప్పుడు మరి మీ ఫాదర్ తెచ్చింది కూడా అందరితో షేర్ చేయాలి కదా. ప్రేరణ అదే అంటుంది. ఏమంటుందంటే తను మాట చెప్తుంది బాగానే ఉన్నాను జెన్యూన్ అని చెప్పేసి, కానీ తనకు షేరింగ్ కానీ అవేమీ ఉండవు అని చెప్పేసి. నిజమే కదా, 4 చెప్పినట్టు 4 పంచుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ పృథ్వీకి ఇచ్చేస్తానని చెప్పేసి పూర్తిగా ఒకటి ఇచ్చేయడం, బాగోలేదు. అక్కడ ప్రేరణ హట్ అవడంలో కూడా మంచిదే. అంతే కదా, ఎవరు తెచ్చినవి ఎవరింటి నుంచి ఎవరు వచ్చాయో అందరూ శుభ్రంగా పంచుకు తింటున్నారు. మరి తినని ఇంటి నుంచి వచ్చినవి కూడా అందరితో షేర్ చేసుకుని ఇవ్వాలి కదా. పృథ్వీకి ఒకటి ఇచ్చేయడం అనేది ప్రేరణకు అసలు నచ్చలేదు. అదే మాట్లాడుతుంది తను, ఏది చెబుతుంది మాటలు కానీ తను జెన్యూన్ కాదు అసలు సరిగ్గానే. ఈ విషయంలో చూస్తుంటే అర్థమవుతుంది ఏదో మాటలైతే చెప్తుందని చెప్పి దాంట్లో కొంచెం ప్రేరణ అయితే హట్ అవ్వడం ఆ విధంగా మాట్లాడడం అది జరుగుతుంది అన్నమాట. తర్వాత నెక్స్ట్ ఏంటంటే గౌతమ్ బ్రదర్ వస్తాడనమాట. గౌతమ్ వాళ్ళ బ్రదరు సీతాఫలాల ఇష్యూ చాలా బాగా అవుతుంది కదా. యాక్చువల్ ఏంటంటే శివాజీ గారు ఎలాగ సీక్రెట్ డాక్టర్స్ రూమ్లో ఉంచేసి తర్వాత డాక్టర్ కింద వేషం వేసుకుని వస్తారు. అలాగే వాళ్ళ బ్రదర్ అలా వచ్చి సీతాఫలాల బుట్ట ఉంటుంది. అప్పుడు యష్మి వెళ్తుందన్నమాట. ఆ సీతాఫలాల బుట్ట చూసిన వెంటనే తనకి అర్థమైపోతుంది, ఓ గౌతమ్ వాళ్ళ బ్రదర్ వచ్చారని చెప్పేసి. అప్పుడు వాళ్ళందరూ అనుకుంటారు, హౌస్ మేట్స్ అందరూ ఏమనుకుంటారు, అమ్మ సీతాఫలాలు బుట్ట వచ్చిందంటే సీతాఫలాలు ఎంత పెద్ద ఇష్యూ అయిపోయి బయట ఎలాగ దానికి ఇది చూపించారా అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. ఇప్పటితో సీతాఫలాల బుట్టలో ఉన్న సీతాఫలాలన్నీ తిని హౌస్ మేట్స్ కడుపు నిండి ఇంక ఈ విషయాన్ని టాపిక్ని వదిలేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ విషయంలోనే రావడం అయితే జరుగుతుంది. తర్వాత వాళ్ళ బ్రదర్ కూడా అంటారు, ఏబీసీ ఈ చక్కెర ఇంకా వదిలేసి నువ్వు నార్మల్గా ఉండు, ఆట మీద ఫోకస్ చేయని చెప్పి వాళ్ళ బ్రదర్ అయితే చాలా బాగా చెప్తారు. తర్వాత వాళ్ళ బ్రదర్కి గౌతమ్కి ఒక ఇది కూడా ఇస్తారు, గేమ్ ఆడుతూ అందరు ఎవరు వచ్చినా అసలు వాళ్ళతో ఆడిస్తుంటారు కదా, బాల్స్ ఇలా వదిలేయడం అది చెప్పేసి ఆట ఆడతారు, బాగుంటుంది అన్నమాట. తర్వాత ఏమవుతుందంటే యాక్చువల్ ఏంటంటే అవినాషు అంటాడు ఈసారి నేను గౌతమ్ని నామినేట్ చేస్తాను, ఎందుకంటే పనులు చేయట్లేదని చెప్పేసి నామినేట్ చేస్తారట. నిఖిలు, అవినాషు తర్వాత రోహిణి వీళ్ళు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు, వీళ్ళు నామినేట్ చేసేది గౌతమ్ని అని చెప్పేసి ఇలా ఉంటారు. తర్వాత నెక్స్ట్ ఇంకోటి, ఇంకా లైవ్లో ఎక్కువ చూపించలేదు, అంటే గౌతమ్ది ప్లస్ వాళ్ళ బ్రదర్ గురించి నార్మల్ కొంచెం కొంచెం అయితే చూపించారు. తర్వాత ఏంటంటే పృథ్వీ వాళ్ళ మదర్ కూడా ఎంట్రీ అవుతారు. పృథ్వీ వాళ్ళ మదర్ ఎంట్రీ అయినప్పుడు పృథ్వీ వాళ్ళ మదర్ నార్మల్గా ఎంట్రీ అవుతారు. పృథ్వీ వాళ్ళ మదర్ ఏంటంటే చాలా వరకు ఏంటంటే కన్నడలోనే మాట్లాడాడు. ఆవిడకి తెలుగు అర్థమవుతుందంట, బట్ మాట్లాడలేకపోతారంట ఆవిడ అదని చెప్పి. తర్వాత పృథ్వీని చూసి ఏంట్రా గడ్డం కట్ చేసుకోవచ్చు కదా అని చెప్పి అంటే నిఖిల్ అంటాడు, అవును గడ్డాన్ని కూడా 8 లక్షలు ఇస్తానన్నారు, వద్దనేసాడు. తర్వాత ఏమో 3 వీక్స్ నామినేషన్లో ఉండకపోతున్నా అయినా సరే వదలకుండా ఉన్నాడంటే, అవును ఇంట్లో కూడా చెప్పాల్సి వస్తుంది, వీడి గడ్డం అంటే చాలా ఇష్టం, తీయడు అది ఇది అని చెప్పేసి అంటాడు. తర్వాత అంటుంది వీడికి అగ్రెసివ్నెస్ ఎక్కువ, కోపం అది ఎక్కువ, కానీ మనసులో ఏదేమి ఉండదు, ఏదన్నా అంటే బయటకు అనేస్తాడు అంతే అని చెప్పేసి అంటారు. తర్వాత ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. తర్వాత మీకు ఎవరిష్టము అని చెప్పానంటే విష్ణుప్రియ, అందరూ ఇష్టమే కానీ విష్ణుప్రియ అని చెప్పేసి అంటుంది. అంటే ఈవిడ తరపు నుంచి కూడా విష్ణుప్రియ అంటే ఓకే ఇష్టమే అనమాట. తర్వాత ఎవరు టేస్టీ తేజ అంటాడు, నేను ఇచ్చేసాను అంటే చికెన్ ఏదో చేశాను అంటాడు, అది పెట్టనా అంటే తెచ్చి ప్లేట్లో పెడితే విష్ణుప్రియ కూడా కొంచెం తినిపిస్తుంది.
కూర్చుని మాట్లాడుకోండి, బాగానే ఉంటుంది. వాళ్ళ మదర్ ఏంటంటే హింట్స్ ఏమి ఇచ్చినట్టు ఎక్కడ చూపించలేదు మనకి. ఏమైనా ఎపిసోడ్లు వేస్తాడేమో చూడాలి. లైవ్లో మాత్రం ఏమి హింట్స్ ఇచ్చినట్టుగానే అది ఏం చూపించలేదు. తర్వాత గౌతమ్ చూసి తనంతట తనే అంటుంది, గౌతమ్ బాగా ఆడుతున్నావు అని చెప్పేసి అని అంటుంది. తర్వాత నిఖిల్ని అంటుంది బాగా ఆడుతున్నావు అని చెప్పేసి, అందరూ బాగా ఆడుతున్నారు ఇంకా బాగా ఆడండి అని చెప్పేసి అంటుంది. తర్వాత అందరితో ఒక మాట అంటుంది, ఏమంటుందంటే మా అబ్బాయి మీకు ఏ ఆట బాగా నచ్చిందంటే ఆ బోన్ టాస్క్ ఉంటుంది కదా, అదే బస్తాల టాస్క్, అది బాగా నచ్చింది నాకు. ఏమిటో అందరూ మెగా చీఫ్లు అవుతున్నారు, మా అబ్బాయి అవ్వలేదు, మా అబ్బాయిని మెగా చీఫ్ చేయండి అని చెప్పేసి ఆవిడ అంటుంది. అంటే పృథ్వీని మెగా చీఫ్ చేయండి అని హౌస్ మేట్స్తో అంటుంది అన్నమాట ఆవిడ. మెగా చీఫ్ చేయండి అని చెప్పేసి అని అంటుంది. తర్వాత బాగానే మాట్లాడుతుంది అందరితోనే. టేస్టీ తేజాని కూడా మాట్లాడుతుంది. ఏంటి నీకు హోటల్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి అడుగుతుంది. అంటే మిగతా వాళ్ళందరూ ఈ హోటల్ ఉంది ఈ హోటల్ అంటే అప్పుడు టేస్టీ తేజ అనేది హోటల్ ఏం కాదు, ఏదో టీ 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 దానికి ఏదో స్నాక్స్ ఏదో ఏదో మొత్తానికి చెప్తాడు అనమాట తను. అది ఒకటి ఉంది కానీ హోటల్స్ అనేమి ఏమీ లేవని చెప్పేసి అని చెప్తాడు. తర్వాత ఏంటంటే యాక్చువల్లీ ఈ కనడియన్ వీళ్ళు ఏంటంటే చాలా ఫిష్ అనేది ఎక్కువ తింటుంటారు. అందుకని ఇక్కడ ఫిష్ ఎక్కడ దొరుకుతుంది ఏంటి అని చెప్పేసి వాళ్ళ మదర్ అడుగుతున్నట్టు టేస్ట్ అంటే మీకు కావాలనుకుంటే నేను హోటల్ పేరు చెప్తానండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. అంటే వాళ్ళ మదర్ కన్నడలోనే ఎక్కువ మాట్లాడుతూ ఉంటుంది. అక్కడ కింద సబ్ టైటిల్స్ లేకపోతే మాత్రం చాలా కష్టం అయిపోయింది. ఈ విధంగానైతే బాగానే ఉంది ఆవిడ మాట్లాడడం. అది పృథ్వీ వాళ్ళ మదర్ ఏమంటుందంటే బిగ్ బాస్ని ట్రిమ్మర్ పంపించండి అంటే తనకి అడ్డం తీసేయాలని చెప్పేసి ట్రిమ్మర్ పంపించండి అంటే బిగ్ బాస్ ఏం పంపిస్తారంటే సిజర్స్ పంపిస్తారు. అప్పుడప్పటి నుంచి ట్రిమ్మర్ పంపించలేదు కదా, వాళ్ళ అమ్మ వెనకపడుతుంది కట్ చేసుకోరా అని చెప్పి సిజర్స్తో అంటే లేదని చెప్పి ఏదో మాట కోసం ఎక్కడెక్కడ కొద్ది కొద్ది కట్ చేసుకుంటాడు అనమాట. అలాగైతే అవుతుంది. తర్వాత ప్రేరణ వాళ్ళ హస్బెండ్ ఇంకా ఎంట్రీ ఇవ్వలేదు. ఏంటవుతుందంటే ప్రేరణ ఒక వీడియో ప్లే చేస్తారు, నేను రాలేకపోతున్నాను అని చెప్పేసి వాళ్ళ శ్రీపాదేమో మెసేజ్ ఇస్తున్నట్టు. కొంచెం సేపు తర్వాత ఏంటంటే బెల్ అది మోగితే లోపలికి వెళ్ళి చూస్తే శ్రీపాద్ అంటే వాళ్ళ హస్బెండ్ పూర్తిగా ఇది ఫోటో పెద్ద చేపించి పంపిస్తాను అనమాట. ఫోటో టైప్ పెద్దది పంపిస్తే అది పట్టుకొని ప్రేరణ ఇలా వస్తుంది. వచ్చి ఆ ఫోటోతోనే అందరికీ పరిచయం చేస్తుంది, వీళ్ళది వీళ్ళది అని చెప్పేసి. అయ్యో రావట్లేదు అని చెప్పేసి బాధపడుతుంది. కానీ అతను వస్తారని చెప్పేసి అనుకుంటుంది. ఆ ఎంట్రీ కూడా బాగుంటుందని చెప్పేసి ఏంటంటే గార్డెన్లోని కొంచెం సెటప్ అది చేసి అందరినీ లోపల ఉంచి వీళ్ళిద్దరినీ ఇక్కడ ఉంచి మాట్లాడుకోవడం అది అంతా ఉన్నది అని చెప్పేసి ఉన్నదన్నమాట. మరి నేను చెప్పిన రివ్యూ ఇంకా మంచి మంచి ఉన్నాయి. నెక్స్ట్ ఇంకో వీడియో అనేది నేను చేస్తూ ఉంటాను. మరి నేను చెప్పిన రివ్యూ మీకు నచ్చిందా? నచ్చితే మీరు ఏం చేయాలి? లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే ఈ వీడియో మరి కొంతమందికి చేరుతుంది. నేను ముందే చెప్తాం అనుకున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel. Bye bye.